హలో హాయ్ అందరికీ, నేను మీ Padma Vk. ఈరోజు సండే కదండి. సండే వచ్చిందంటే ఎవరింట్లోనైనా చికెన్ ఆర్ మటన్ ఏదో ఒక స్పెషల్ ఉండకపోతే ఆ రోజు ఫుల్ఫిల్ అవ్వదు. ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ అనమాట. చికెన్ అయితే అందరం తింటాం. ఇంకా మటన్ తెచ్చామనుకో ఒకళ్ళు డ్రాప్ అయిపోతారు, మళ్ళీ వాళ్ళ కోసం స్పెషల్గా తేవాలి. ఇదంతా పెద్ద పెంట అవసరం లేదని చెప్పి చికెన్ అయితే తెప్పించానమాట. పాలకూర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా తెప్పించాను. ఇంట్లో అయిపోయి ఉండే. ఇంకా పచ్చిమిర్చి కూడా లేదనమాట. పచ్చిమిర్చి కూడా ఇలా లైట్ గ్రీన్ ఉంటే నాకు ఇష్టం, ఎక్కువ గ్రీన్ అసలు వండబుద్ధి కూడా కాదు. ఇది రోలింగ్ ఏంటనుకుంటారా, కొత్తిమీర తేగానే కాడలు కట్ చేసి ఇలా రోల్ చేసి అయితే పెట్టాను అనమాట. అన్నీ ఫ్రెష్గా గ్రీన్గా బాగున్నాయి. ఈ సీజన్లో ప్రతిదీ కూడా ఫ్రెష్గా దొరుకుతుంది. ఎందుకంటే మనకు మంచు కురుస్తుంటుంది కదా, ప్రతిదీ కూడా మంచు పడి చాలా చాలా ఫ్రెష్గా కనిపిస్తుంటుంది అనమాట. కరివేపాకు ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా చికెన్ అయితే మనం కడిగి క్లీన్ చేసి మంచిగా కుకింగ్ అయితే స్టార్ట్ చేసుకుందాము. చూసారు కదా, కేజీ అయితే తెప్పించాము. అండ్ స్కిన్తో తెప్పించాను నేను, ఎందుకంటే స్కిన్తో కుక్ చేస్తే టేస్ట్ మాత్రం బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా అక్కడక్కడ కొవ్వు దాని తోలు తగులుతుంటే మంచిగా అనిపిస్తుంది, తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది. ఫ్రైలా చేసుకున్న చాలా చాలా బాగుంటుంది. నేనైతే కర్రీలాగైతే చేశానమాట. అస్సలు చుక్క వాటర్ వేయకుండా పాలకూర చికెన్ కాంబినేషన్లో అద్దరిపోయే రెసిపీ అయితే చేశాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాగా చేస్తే మీరు కూడా ట్రై చేసి మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా చాలా బాగుంటుంది. అండ్ పాలకూర చికెన్ కాంబినేషన్ అనమాట. ఇది ఎందుకు చేస్తున్నానంటే, నేను ఒకసారి మా మేడం వాళ్ళు నాకు రెసిపీ పంపించినప్పుడు, కర్రీ పంపించినప్పుడు ఏమేసారబ్బా అనుకున్నాను. కానీ పాలకూర వేసాడు, ఎంత టేస్ట్ ఉందంటే సూపర్ అని చెప్పొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఈ కాంబినేషన్లో చాలా చాలా బాగుంటుంది. అందుకనైతే నేను పాలకూర తెప్పించాను అనమాట. ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసామనుకో సరిపోతుంది. నేను బయటికి తీసుకెళ్ళి ఫ్రెష్గా క్లీన్ చేశాను, ఎందుకంటే ఏమైనా ఉన్నా కూడా పోతుంది కదా. కొంచెం రెడ్ రెడ్గా ఉంటుంది. చికెన్ సెంటర్లో ఆరి బరి కొట్టిస్తాడు, అంతమంది ఉంటారు కదా. సండే వచ్చిందంటే వాళ్ళకి రెస్ట్ ఉండదు, ఆడు కొడుతూనే ఉండాలి చేతులు పోయేలాగా. కాబట్టి మనం ఇంటికి తెచ్చుకున్నాక కొంచెం నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా కుకింగ్ చేసుకుంటే హ్యాపీగా హెల్తీగా అందరం ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. యాక్చువల్లీ ఇది మొత్తం నేను కుక్ చేయట్లేదు, కొంచెం అంటే ఒక పావు కిలో అలా తీసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఫుల్గా అయితే కుక్ చేయట్లేదు, ఎందుకంటే అంతా ఒకేసారి తినలేము కాబట్టి మన బౌల్లో కూడా పట్టదు అంత కుకింగ్ అనమాట. ఇంకా ఒక రెండు మూడు కరివేపాకు రెబ్బలు నీట్గా కడిగి పెట్టేసుకుంటున్నా. ఒక బౌల్లో వాటర్ తెచ్చి పెట్టుకున్నాను. చూసేటప్పుడు మనకు ప్రతిదీ అబ్బా ఎంత ఈజీ అనిపిస్తుంది, కానీ ఉమెన్స్గా ఎంత వర్క్ ఉంటుందంటే బయటి పని, ఇంటి పని, వంట పని అన్నీ చూసుకుంటూ తన మీద తనకు కూడా టైం తీసుకోవాలి. అది ఉమెన్స్ చేసే పని కాబట్టి చాలా వరకు అంతగా గొప్పగా ఏం ఫీల్ అవ్వరు, కానీ ఫీల్ అవ్వాలి. ఎందుకనంటే వాళ్ళు చేసే వరకు అంత ప్రెషర్ ఉంటుంది. నేను ఈరోజు ఇంత చేస్తున్నాను అని అంటే ఏదో గొప్ప అని కాదు, కానీ నాకు చాలా ఇంట్రెస్ట్. కుకింగ్ అయినా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయ్యాకే నా షాప్కి నేను వెళ్ళాలి అలా అనమాట. ఇంకా ఈ డబ్బాలు ఖాళీ డబ్బాలు ఉన్నాయి కదా పక్కన, కరివేపాకు పెట్టడానికైతే నేను పక్కన పెట్టాను అనమాట. ఇవన్నీ ఉన్నప్పుడు ఇంట్లో కొంచెం క్లీన్ చేసి పెడతాను. బిర్యానీ కానీ కర్రీస్ కానీ తెచ్చుకున్నప్పుడు కొంచెం క్లీన్ చేసి పెడితే మనకు కూడా ఏదన్నా వేసి అంటే ఇలాంటి ఆకుకూరలు అవి సంథింగ్ గాలి పడకుండా నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఉంటుంది. కొత్తిమీర ఇవన్నీ మనం క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్నామంటే మనం కుకింగ్ చేసుకోవడానికి చాలా చాలా ఈజీగా ఉంటుంది కదా. అందుకని అయితే నేను చేస్తున్నాను అనమాట. మీకు నా వీడియో నచ్చితే ఫుల్ వీడియో చూసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అస్సలు వాటర్ అనేది ఇంక్లూడ్ చేయకుండా నీట్గా సూపర్గా కుదిరింది నాకైతే రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. చాలా ఓవర్ లేట్ అయింది, ఎందుకంటే సంక్రాంతి హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఓవర్ లేట్ అవ్వాల్సిందే. ఈ హాలిడేస్ అయ్యేంత వరకు అటు ఇటే ఉంటుంది టైమింగ్. నేను షాప్కి వెళ్ళడం లేట్ అవుతుంది. సండే కాబట్టి ఇంకా స్పెషల్ వంటకాలు ఉంటాయి, ఇంకా స్నానాలు అవ్వవు, ఇవన్నీ ప్రతి ఒక్కరింట్లో ఇదే ఉంటుంది భజన. అందుకని మనల్ని మనం ఉమెన్స్గా టైం తీసుకోవడానికి అసలు టైమే దొరకదు. అయినా కూడా కొంచెం మంచిగా ఉండడానికి ట్రై చేస్తామన్నమాట. ఒక నాలుగు ఐదు కట్టలు తెప్పించాను పాలకూర, రెండు వేస్తే సరిపోతుంది అనిపించింది. ఎక్కువ వేసినా కూడా ఎక్కువ ఆకులా కనిపిస్తుంది కాబట్టి కాబట్టి టూ అయితే వేసాను అనమాట. ఆ రెండు కూడా వేరే రెసిపీ చేసినప్పుడు వేస్తాను. అదేం రెసిపీ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టేసుకుందాము. ఇవన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. రెండు కట్టెలు కరివేపాకు అయితే పెట్టేశాను అనమాట. సరిపడా ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే మన చికెన్ రెసిపీకి కంపల్సరీ ఎక్కువ ఆయిల్ పడుతుంది, చూసి వేసుకోండి. మన ఆనియన్స్ అన్నీ మంచిగా బ్రౌన్ షేడ్లోకి వచ్చేంత వరకు కుక్ చేయండి. చూసారు కదా, మంచిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేస్తే ఇలా ఆనియన్స్ పొంగుతాయి అన్నమాట. సరిపడా గ్రేవీ కావాలి అనుకుంటే ఆనియన్స్ ఎక్కువ వేయాలి. ఒకటి రెండు వేస్తే ముక్కలు ముక్కలు ఉంటుంది, గ్రేవీ అయితే అస్సలు ఉండదు. కాబట్టి ఇంకా ఇవన్నీ వేసి ఒక టూ త్రీ మినిట్స్ లేదా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అన్న మనం మూత పెట్టి కంపల్సరీ మగ్గించుకోవాలి. చూడండి ఎంత బాగా కుదురుద్దంటే రెసిపీ. మా ఇంట్లో వాళ్ళు ఒక ముక్క కూడా వదిలిపెట్టరు. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే కుక్ చేస్తున్నప్పుడు మమ్మీ చాలా బాగా వస్తుంది మమ్మీ స్మెల్ అని చెప్తున్నారు. మీరు ట్రై చేసినప్పుడు కంపల్సరీ ఇదే ఫీల్ అవుతారు. ఆనియన్స్ ఇలా బ్రౌన్ షేడ్లోకి వచ్చిన తర్వాత మనము ఇంకా ఎలా ఉంది అనేది ఒక్కసారి గరిటె తీసుకొని ఇలా కలపాలి. మనం ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుంటే గ్రేవీనెస్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. కరివేపాకు ఇలా వేసుకోండి. మనం పసుపు అల్లం పేస్ట్ వేసిన తర్వాత కూడా కరివేపాకు ఇంక్లూడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను ఈ స్టేజ్లో వేస్తున్నాను. ఇంకా మనకు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా కుక్ అవ్వాలి కాబట్టి మనకు కొంచెం టైం పడుతుంది ఇవి రెండింటికి. ఇవి రెండు కలిసేటట్టు కలుపుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేసామా, మంచిగా కుక్ అయ్యి మంచి స్మెల్ బయటికి ఇలా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత ఆవిరి వస్తుందో. ఇంకా ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకొని మనకు కావాల్సినంత పసుపు అల్లం పేస్ట్ వేసుకోండి. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లో అల్లం పేస్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ మధ్య నేను ఏంటి బేగం బజార్ వెళ్ళినప్పుడు అక్కడే అల్లం పేస్టు రుబ్బి మరీ ఇస్తున్నారు. నాకు అది నచ్చింది, ఎందుకంటే మనం కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి ఎల్లిపాయలు తెచ్చి పొట్టు తీసి అంత టైం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి అక్కడే అల్లం అక్కడే పేస్ట్ పట్టించుకొని తెచ్చుకున్నాను. కొంటేనే ఎక్కువ అవుతుంది, అదే అక్కడే తీసుకొని పడితే టూ ఫిఫ్టీలో అయిపోయింది కేజీ. నాకు మంచిగా అనిపించింది, ఫ్రెష్గా ఉంది.
అడిగాను అన్నీ క్లియర్గా. ఇంకా మిషన్లో ఉంటే కూడా తీసివ్వమన్నాను, తీసిచ్చాడు. ఈసారి మీరు కూడా మీకు ఎక్కడైనా అలా కనిపిస్తే టైం బిజీ ఉంది అసలు అవ్వదు ఇంట్లో రుబ్బుకోవడానికి అని అనుకొని దుకాణంలో తెచ్చుకోవడం కంటే మీరు ఎంచక్కా అక్కడే తీసుకొని అక్కడే మిక్సీ పట్టించుకొని తెచ్చుకుంటే మంచిగా మన కళ్ళ ముందు ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. ఇప్పుడు పసుపు అల్లం పేస్ట్ ఇవన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మన చికెన్ కడిగైతే నీట్గా పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాము. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. నాకు చాలా నచ్చిన రెసిపీ. ఎంత పని ఉన్నా కూడా అదంతా పక్కన పెట్టి ముందుగా చికెన్ రెసిపీ అయితే ముగించేస్తున్నాను అనమాట. మా వాళ్ళు టీవీ చూస్తున్నారు, ఒకరు ఏదో బాత్రూంలో పని చేస్తున్నారు, ఏదో సంథింగ్ సంథింగ్ చేస్తున్నారు. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ కదా, వాళ్ళ పనులు వాళ్ళకు ఉన్నాయి. అసలు ముఖ్యంగా పని అట్లే ఇంట్లో ఎంత పని చేసినా ఏదో ఒక పని ఉంటుంది. ఇప్పటివరకు ఇంకా స్నానాలు అవ్వలేదు జనాలే. సో ఇంకా చికెన్ అయితే ఇంక్లూడ్ చేశాను కదా, ఒక్కసారి కలిసేటట్టు కలుపుకొని చాలాసేపు మూత పెట్టి మగ్గించుకోండి. చికెన్ మస్తు మగ్గుద్ది. నేను ఈ బౌల్ తీసుకున్న తర్వాత నాకు చికెన్ చేయాలని ఇంట్రెస్ట్ ఇంకొంచెం పెరిగింది తప్ప రెసిపీ చేయాలని తగ్గలేదు. ఎందుకంటే దీంట్లో కుకింగ్ తొందరగా అవుతుంది, ఆవిరి బయటికి వెళ్లకుండా ఈ లిడ్ పెడుతున్నాం కాబట్టి లోపల మంచిగా కుక్ అవ్వడానికి మంచి టైం టేకింగ్ ఉందన్నమాట. చూసారు కదా ఎంత చక్కగా కుక్ అయిందో. అసలు వాటరే యాడ్ చేయలేదు మనం, అంత వాటర్ అయితే ఇంక్లూడ్ అయింది కదా. మళ్ళీ ఒకసారి కలిసేటట్టు అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కారం ఉప్పు అవన్నీ వేసుకుంటే సరిపోతుందన్నమాట. చికెన్ కేజీన్నర కేజీ తెప్పించినప్పుడు ఎలా చేసుకోవాలి అంటే మన ఇంట్లో కేజీకి ఎంత కారం, మరి పచ్చి కారమా పట్టించిన కారం చూసుకొని వేసుకోండి. నేను ఆల్రెడీ టూ పచ్చిమిర్చి ఫోర్ వేసాను కాబట్టి కొంచెం సరిపడా కారం అయితే వేస్తున్నాను, ఓవర్గా అయితే వేయట్లేదు. సాల్ట్ సాల్ట్ కూడా చూసి వేసుకోండి. సాల్ట్ ఎక్కువ తినడం వల్ల అన్నిటికీ ప్రమాదాలే ఉన్నాయి. సాల్ట్ తక్కువ తింటే ప్రాబ్లం లేదు, ఎక్కువ తింటేనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి తక్కువ తినడానికి ట్రై చేయండి. నేనైతే చాలా తక్కువ వేస్తున్నా, మా వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటారు మళ్ళీ సపరేట్గా తినేటప్పుడు. ఇంకా సాల్ట్ ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. మసాలా కూడా వేసేసుకోండి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు, లాస్ట్లో కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. చూసారు కదా కారం అయితే సరిపోయింది. మనం అస్సలు ఇంతవరకు కూడా వాటర్ అయితే ఇంక్లూడ్ చేయలేదు, ఎంత బాగా వాటర్ ఇంక్లూడ్ అయింది కదా. ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొత్తిమీర అండ్ మనం కట్ చేసిన పాలకూర ఉంది కదా, పాలకూర ఎంత చక్కగా ఉంది తెలుసా, నిజంగా చెప్తున్నా మాంతం అలా తినేయాలనిపించింది నాకైతే. చెప్తే సోది కాదు కానీ చూస్తేనే నోరు ఊరుద్ది, అదంతా అందంగా ఉంటుంది అసలు. నిజంగా పాలకూర అందమే వేరు. కుక్ చేయడానికి కూడా పెద్ద టైం తీసుకోదు అది, మళ్ళీ దాంట్లో అంత వాటర్ కంటెంట్ ఉంటుంది. ఇది డైట్ పర్పస్లో కూడా మిక్సీ పట్టుకొని తాగేస్తున్నారు. చూసారు కదా ఎంత చక్కగా చాప్ చేశానో. నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి చక్కగా చాప్ చేసి ఒక టూ టైమ్స్ ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఈ కుకింగ్ అయిన తర్వాత నాకు బోల్డ్ పని వెయిటింగ్ ఉందన్నమాట బయట. ఇంకా ఇది ఫుల్ఫిల్గా చేసుకున్న తర్వాత బయట ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా షాప్కి వెళ్ళొచ్చు అని చెప్పేస్తే ఇంకా నేను ఈ పని మీద కూర్చున్నాను. మా వాళ్ళు అంటున్నారు కుకింగ్ వీడియోస్ మామూలు లెవెల్లో లేవంటున్నారు అనమాట.
మీకు నా వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మాత్రం మాత్రం మర్చిపోవద్దు. ఒక టూ త్రీ మినిట్స్ అలా మూత పెట్టిస్తే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వాటర్ ఇంక్లూడ్ అయిందో. మన పాలకూర ఎక్కువ టైం తీసుకోదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఏం టెన్షన్ లేకుండా, హరీబరీ లేకుండా, రిలాక్స్గా అలా వేసి మూత పెట్టి మన పని చూసుకున్నామా దాని పని అది చేసుకుంటుంది. ఇవన్నీ కలిసేటట్టు మళ్ళీ ఒకసారి మంచిగా గరిటె తీసుకొని కలుపుకుంటే స్మెల్ మాత్రం అద్దరిపోయింది అసలు, ఇలా వచ్చేస్తుంది బయటికి. ఇంకా మా వాళ్ళంటే స్మెల్ బాగుంది మమ్మీ అనేసి ఇంకా ఇవన్నీ కలిసేటట్టు కలుపుకుందాము. ఇంకొకట్ట పాలకూర వేసుకోవచ్చు అనిపించింది కానీ నాకు వద్దనిపించింది, ఎందుకంటే ఎక్కువ ఆకులా కనిపిస్తుందని. ఇంకొంచెం మగ్గనిద్దాము, ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి సిమ్లో వదిలేసుకుంటే కొంచెం గ్రేవీనెస్ తగ్గుతుంది, థిక్నెస్ వస్తుంది అండ్ ఆయిల్ కూడా పైకి తేలుతుంది. అప్పుడు మనకు కూర పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. సాల్ట్ ఇవన్నీ ఒకసారి ఈ ఫైనల్ స్టేజ్లో చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నా నోట్లో వాటర్ ఇంక్లూడ్ అవుతున్నాయి, అంత బాగుందనమాట రెసిపీ. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే ఫైనల్గా మన రెసిపీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లీస్ట్ సబ్స్క్రైబ్ చేయడానికి కుదరకపోతే లైక్ చేయడానికన్నా ట్రై చేయండి. మీ సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్ వస్తుంటాయి, ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది అనమాట. చూసారు కదా పైకి ఆయిల్ అయితే ఇంక్లూడ్ అయింది కదా, ఇంకా మనకి రెసిపీ కంప్లీట్ అయినట్టే. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని మంచిగా డెకరేటివ్గా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ అన్నంలో వేసుకొని తినొచ్చు. ఇప్పుడు నేను తినొచ్చు, బట్ నాకు ఇంకా చాలా వర్క్ ఉందన్నమాట. తిని చూపించే వీడియో కూడా కంపల్సరీ చేస్తాను. మీకు నా వీడియో నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Bless me and support me. చూసారు కదా సాల్ట్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. ఒక టూ మినిట్స్ అయితే అలా మూత పెట్టి వదిలేసాను, ఎందుకంటే కొంచెం గ్రేవీనెస్ తగ్గాలనిపించింది నాకు, అంతే. ఏం లేదు, మనం అస్సలు వాటర్ వేయదు. పాలకూరలో చికెన్లో ఉన్న వాటర్తోనే మన రెసిపీ మొత్తం కంప్లీట్ అవుతుంది. మనం వాటర్ వేస్తే ఇంకా చప్పదనం వస్తుంది. అస్సలు వాటర్ అయితే వేయకండి. ఆ కూరల్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అసలు వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. Thank you for watching. ఇలాగే చూస్తూ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఈ బౌల్ తీసుకోండి. ఈ బౌల్ నా ఫేవరెట్ అనమాట. ఇవైతే నేను ఏరి కోరి ఇష్టంగా తెచ్చుకున్నాను. చాలా స్పెసిఫిక్గా చూసుకుంటాను, స్పెషల్గా కూడా చూసుకుంటాను. చూసారు కదా ఇలా డెకరేట్ చేసుకుంటే యమ్మీ యమ్మీగా ముక్క తీసుకొని అలా నోట్లో వేసుకోవాలనిపిస్తుంది. చూస్తారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డెఫినెట్గా పాలకూర చికెన్ కాంబినేషన్ రెసిపీ అయితే ట్రై చేయండి. Thank you for watching. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you everyone.